ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మన హైదరాబాద్లో పోయి చూస్తే కనువిప్పుగా ఉంటుంది. అక్కడ ముప్పై లక్షల మందికి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ యువకులకి ఉపాధి కల్పించిన ప్రత్యేక ఘనత మనం మన ప్రియతమ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో చూస్తే కేవలం IT ప్రొఫెషనల్స్కే కాదు, చిన్న వాళ్ళకు కూడా, డ్రైవర్లకు కూడా, కార్పెంటర్లకు కూడా, కుక్స్కు కూడా అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఆ అటువంటి పెద్ద మనస్సు గల నేత మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా అదే ఆలోచనతో మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చి మనకి చేస్తారు. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇటీవలే ఇటీవలే కడప జిల్లాలో కడప జిల్లాలో జగన్ ముఖ్యమంత్రి గారి జిల్లాలో పాలా సుబ్బారావు, పద్మావతి, వినయ అని ఒక కుటుంబము ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది కొత్త రకమైన హత్యలు, ఇది కొత్త రకమైన హత్యలు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని కొత్తగా పెట్టి రైతన్న, మనకు అన్నం పెట్టే రైతన్న భూములని మార్చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. నేను అడుగుతున్నా, ఇక్కడ కూడా bapatla లో ఎన్ని రై ఎంతమంది రైతన్నల భూములు సురక్షితంగా ఉన్నాయో మనం చూసుకోవాల్సిన అవసరం వచ్చింది. మళ్ళీ విశాఖపట్నంలో డ్రగ్స్ కంటైనర్ తెచ్చారు. ఎవరికి ఆ డ్రగ్స్ ఇవ్వడానికి? మన యువకులకి పాడు చేయడానికా? అదేవిధంగా నాసిరకము మద్యము నూట అరవై రూపాయలతో నాసిరకం మద్యం ఇచ్చి ముప్పై లక్షల మంది యువకులు ఆసుపత్రి పాలయ్యారు, ముప్పై ఐదు వేల మంది చనిపోయారు. అంటే మన తెలుగు యువతని చంపడానికి వచ్చారా ఏంటి? మిత్రులారా, మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు ఓటు వేయండి, మీ ఎంపీగా గెలిపించుకోండి. నేను ఇక్కడే bapatla లో ఉంటాను, మీ అందరితో కలుస్తూనే ఉంటాను. మీ గురించి, మన bapatla గురించి, మన నియోజకవర్గం గురించి పార్లమెంటులో మాట్లాడతాను. అక్కడ మన ప్రాజెక్టులు తీసుకొస్తాను, మన కోసం నిధులు తీసుకొస్తాను. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన చూపించిన మార్గదర్శనంలో మీకోసము ప్రాజెక్టులు తెచ్చి మీకు ఎంప్లాయ్మెంటు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు వచ్చేటట్టు చేస్తాను. అదేవిధంగా మిత్రుడు వెగేష్న నరేంద్ర వర్మ గారిని నేను గెలిపించండి, ఆయనను ఎమ్మెల్యే చేయండి, నాకు ఓటేసి నన్ను ఎంపీకి పంపించండి. మిత్రులారా, నేను సైకిల్ గుర్తుకి ఓటేయాలని నిర్ణయించుకున్నాను. మీరు వేస్తారా?
సైకిల్ గుర్తుకి వేస్తారా? మీరు వేస్తారా? సైకిల్ గుర్తుకి ఓటు వేస్తారా? నేను మళ్ళీ అడుగుతున్నాను, ఏ గుర్తుకి మీరు ఓటేస్తారు? ఏ గుర్తుకు ఓటేస్తారు? Cycle, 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 cycle. వెనకాల మిత్రులు, వెనకాల మిత్రులు, సైకిల్, సైకిల్, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చాలా సంతోషంగా ఉంది. మీరు దీవెనకి నేను చాలా చాలా సంతోషంగా అవుతాను. మీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. ఏమమ్మా అక్కలు చెల్లెళ్ళు హుషారుగా ఉన్నారా? ఎక్కడ చూసినా మా తెలుగింటి ఆడబిడ్డలే కనపడుస్తున్నారు. వారందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. అదే సమయంలో యువత మీ హుషారు చూస్తున్నా. నేను ఎక్కడికి పోయినా నా మీటింగులో మొత్తం యువతే కనపడుస్తున్నారు. యువత ఏ పక్కుంటే ఆ పక్కే విజయం, అవునా కాదా? ఇంకో పక్క మీరు చూస్తే ప్రజాగళం వినిపించేందుకు వస్తే bapatla బ్రహ్మరథం పట్టింది. ఎన్నోసార్లు bapatla కు వచ్చాను, పోయిన సంవత్సరం కూడా వచ్చాను. కానీ ఈరోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే, మీ అభిమానం చూస్తా ఉంటే నాకేమాత్రం అనుమానం లేదు. మే పదమూడో తారీఖున మీరు ఏ వైపు ఉన్నారో తేలిపోయింది. ఇది మంచి పరిణామం, రాష్ట్రానికి శుభ సూచకం. ఐదేళ్లుగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న శని, ఆ శని ఏది? సైకో విరగడైపోతుందా లేదా? ఈరోజు ఈస్టర్, యేసు ప్రభు పుట్టినరోజు. ఆ రోజు నేను ఇక్కడ ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. మీ అందరికీ శుభాకాంక్షలు కూడా. అంబేద్కర్ గారు కూడా పుట్టింది ఈ నెలలోనే.
భారత రాజ్యాంగాన్ని రాసి మనకు హక్కులు ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఈ నెలలోనే పుట్టారు. బాబు జగ్జీవన్ రామ్ గురు ఈ నెలలోనే పుట్టారు. ఎప్పుడు కూడా ఏప్రిల్ నెల మహామహులు పుట్టిన నెల. ఇది మనందరం గర్వించదగ్గ విషయం. తమిళలో ఈరోజు డిసెంబర్లో నేను వచ్చాను ఇక్కడికి. మిచౌంగ్ తుఫాను కోసం వచ్చి పరిశీలించాను. మీకు ధైర్యం చెప్పాను. నేను అడుగుతున్న ఈ సంవత్సరం రైతాంగం పూర్తిగా చితికిపోయారు. వ్యవసాయం పైన ఆధారపడినటువంటి రైతు కూలీలు ఇబ్బంది పడ్డారు. పడ్డారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక చెత్త ప్రభుత్వం. వరదలు వస్తే, తుఫాన్ వస్తే రావాలా లేదా ఇక్కడికి? కనీసం తుఫాన్ రావడం ఒక ఎత్తైతే, వరదలు వస్తే కాలువల్లో పూడిక తీయకుండా ఎక్కడికక్కడ పొలాలన్నీ ముంపు గురై సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క నేను అడుగుతున్నా, ఆ సమయంలో ధాన్యం కొనే దిక్కున్నారా అని అడుగుతున్నా, కొంటే డబ్బులు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా, సంచులు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పక్కన మిల్లుంటే ఎక్కడో మిల్లుకు పంపించి మీ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. ఒక్క ఇబ్బంది కాదు, నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాను. నేను ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా లెక్క పెట్టుకోకుండా ఇష్టానుసారంగా చేశారు. కనీసం రైతంటే కనీస గౌరవం లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వమనా కాదని అడుగుతున్నా మిమ్మల్ని. కరోనా సమయంలో అందరూ హాలిడే తీసుకున్నారు, ఒక్క రైతుకి హాలిడే లేదు, లాక్డౌన్ లేదు. కరోనాలో రైతులు కూడా లాక్డౌన్ చేసుంటే తిండుండేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నాం. అన్నదాత, మనకందరికీ తిండి పెట్టే అన్నదాత పెద్ద ఎత్తున తుఫాను వచ్చి ఇబ్బంది పడితే ఏమాత్రం పట్టించుకోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడికే వచ్చాడు, నేను వస్తున్నానంటే పోటీ వచ్చాడు. వరదల్లో కూడా పరదాలు కట్టుకొని వచ్చాడు ఆయన, అవునా కాదా? రెడ్ కార్ పెట్టేశారు ఇక్కడనే, జ్ఞాపకం ఉందా మీకు?
ఆకాశంలోనే తిరిగాడు ఐదేళ్లు. ఆయన ఆకాశంలో తిరిగితే కిందన చెట్లని నరికేశారు, అవునా కదా? ఆయన ఆకాశం తిరిగితే కింద ఉండే చెట్లు ఏం చేసే తమ్ముళ్ళు? అలాంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. రెండు ఫోటోలు తీసుకున్నాడు. ఏమన్నా ఒక్క రూపాయి మీకు ఇచ్చాడా? ఏమన్నా జరిగిందా? సహాయం వచ్చిందా? ఇంకా ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి అదనంగా కరువు వచ్చింది. కరువులో కూడా ఇబ్బంది వచ్చాయి. కనీసం వేసవిలో తాగేదానికి నీళ్ళివ్వని అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక్క విషయం ఈ సభలో గుర్తుపెట్టుకోవాలి. మా తమ్ముళ్ళు ఎక్కడ పోయినా ఇదే సీన్ నాకు. తమ్ముళ్ళు ఆకాశంలోకి ఎగురుతున్నారు, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నారు. ఈ రోజు ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, జన సైనికుల్ని, బీజేపీ నాయకుల్ని, కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పోటీ పడి వచ్చారు, పోటీ పడి జెండలు పట్టుకొచ్చారు. మీ ఉత్సాహం చూస్తే ఇక ఈ మూడు పార్టీలకు అన్స్టాపబుల్, ఎవ్వరు స్టాప్ చేయలేరు. నమ్మకమేనా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క విషయం, ఎన్నికల ముందు మీరందరూ ఆలోచించుకోవాలి. మేము మూడు పార్టీలు కలిసింది మా కోసం కాదు, ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం కలిశాం. నేను అందుకే మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాల్లో చాలా విషయాలు మేము చెప్తాం మీకు, కానీ ఎన్నికల సమయంలో చర్చలు చేయండి మీరు. నేను చెప్పింది వాస్తవా, అవతల వాళ్ళు చెప్పే విషయాలు వాస్తవం ఆలోచించండి. ఇంకో పక్క ఒకటే కోరుతున్నా, ఐదు సంవత్సరాలుగా మీరందరూ కూడా ఈ పాలన చూశారు, దుష్ట పాలన. ఒక అహంకారి, ఒక విధ్వంసంతో, అవినీతితో రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీ ఆదాయం పెరిగిందా, ఖర్చులు పెరిగాయా? ఎప్పుడు కూడా ఏదైనా ప్రభుత్వం వల్ల మీ ఆదాయం పెరగాలి, ఖర్చులు తగ్గాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉండాలి. అవి జరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఐదేళ్లు బాదుడే బాదుడు. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, పన్నులు పెరిగాయి, ఆస్తి పన్ను పెరిగింది. కడాన చెత్త మీద కూడా పన్నేసిన ముఖ్యమంత్రి నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఇంకో పక్క వేధింపులు పెరిగాయి. ఈరోజు నేను అది కూడా చెప్తాను, వేగేసిన నరేంద్ర వర్మ గారు ఎలాంటి వాడో, ఇక్కడుండే ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వాడో మీరే బేరీ చేసుకునే సమయం వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అహంకారంతో నేను పట్టిసీమ తీసుకొచ్చాను. మీకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు? కృష్ణా డెల్టాకు ఒకప్పుడు కృష్ణా నీళ్లు వస్తే ఐదేళ్లుగా మీకు పట్టిసీమ నుంచి నీళ్లు వస్తున్నాయి. అందుకే సకాలం నీళ్లు వస్తున్నాయి. నేను పట్టిసీమ కట్టానని ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పట్టిసీమ వాడడం మానేశాడు. నమ్మతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఒక ప్రభుత్వం, ప్రభుత్వానికి ఒక ఆస్తి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొన్ని పనులు చేశాడు. ఇంటి జాగాలున్న దానికి కూడా వస్తా నేను, అవన్నీ కూడా రద్దు చేయను. అక్కడే ఆయన ఇచ్చే డబ్బులు కాకుండా ఆ కాలనీలు ఇంకా ఆర్థిక సహాయం చేసి బ్రహ్మాండంగా కట్టి ఆ పేద ప్రజానికాన్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను టిడ్కో ఇల్లు కట్టాను, బ్రహ్మాండమైన ఇల్లు కట్టాను. ఉన్నాయా లేదు ఇక్కడ? ఇచ్చాడా మీకు అవి?
ఇది ఇక్కడ లేదు సార్ అట్లా.
లేదు ఇక్కడ రాలేదు. ఇక్కడ టిడ్కో ఇల్లు ఇక్కడ రాలేదన్నాడు వర్మ గారు. అన్ని దిక్కలా ఇచ్చాను, కానీ అవి ఎక్కడా కట్టిన దాఖలాలు లేవు. ఈరోజు రెండు విషయాలు మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు, ఒకటి అమరావతి, రెండు పోలవరం. ఏం తమ్ముళ్ళు, హైదరాబాద్ని అభివృద్ధి చేసింది ఎవరని మిమ్మల్ని అడుగుతున్నా.
నాకు ఒక ఆనందం, ఒక తృప్తి. రాజకీయాలు శాశ్వతం కాదు, మనం చేసిన పనులు శాశ్వతం. ఆ రోజు తెలుగు జాతి కోసం హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టాం, ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం, ఎయిర్పోర్ట్ కట్టాం, ఔటర్ రింగ్ రోడ్ వేసాం, హైటెక్ సిటీ కట్టాం. నేను ఆ రోజు చేసినప్పుడు కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి, ఆ రోజు ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పనిచేసి ఆయన కూడా అభివృద్ధిలో భాగస్వామి అయ్యాడు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
డెబ్బై ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీలో మేమే ఉన్నాం.
ఈరోజు రాష్ట్రం విడిపోయింది,
ఒక సినిమా దేవుడు వచ్చి పార్టీ పెట్టి గెలుస్తాడనుకుంటే దానిలోనూ మేమే చేరతాం.
నష్టపోయాం.
ఒక మాస్ హీరో వచ్చి పార్టీ పెట్టి గెలుస్తాడనుకుంటే అందులోనూ మేమే చేరతాం.
మళ్ళా పట్టుదలగా నేను అమరావతికి ప్లాన్ చేశాను. అదే తెలుగుదేశం పార్టీ ఉంటే ఈరోజు ఇక్కడుండే యువత bapatla లో ఉద్యోగాలు వచ్చేటివి, లేకపోతే అమరావతిలో వచ్చేటివి. తెల్లవారితో పోయి సాయంత్రం కూడా రావాలంటే వచ్చేవాళ్ళు. ఈరోజు నేను అడుగుతున్నా, అమరావతి ఏమైనా అభివృద్ధి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మామూలుగా కాదు, యాభై వేల ఎకరాలు భూమి స్వచ్ఛందంగా రైతుల ముందుకు వచ్చిచ్చారు. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. నా మీద నమ్మకంతో అమరావతి వస్తే రాష్ట్రం బాగుపడుతుందంటే నేనే వాళ్ళకు ఒక ప్యాకేజ్ ఇచ్చాను. అది కూడా మీరు చూసినప్పుడు ఎవరైతే రైతులున్నారో వారికి తిరిగి కొంత భూమి ఇచ్చాను. దానివల్ల లాభం వస్తున్న ఉద్దేశంతో నమ్మారు. ఈరోజు వాళ్ళంతా భూమి ఇచ్చారు. పదివేల ఎకరాలు అన్ని అవసరాలకు ఉపయోగించుకుని మిగులు భూమి ఉంది. ఆ రోజు నేను ఇదైనప్పుడు ఎకరా పది కోట్లు. హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టాం, ఎకరా లక్ష రూపాయలు. హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఇరవై కోట్లు, ముప్పై కోట్లు. ఇప్పుడు ఎంత తెలుసా ఎకరా? అక్కడ ఒక ఎకరా వంద కోట్ల రూపాయలు. అలాంటిది కనీసం మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని విధ్వంసం చేసిన దొంగ చరిత్రహీనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నా బాధ కాదు, నేను చేశానని చేశాడు కాదు, నా బాధంతా అది మీ ఆస్తి. ఒక పక్క సంపదను నాశనం చేసి మీ నెత్తిన పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. ఎవరు కడతారు? జగన్మోహన్ రెడ్డి కడతాడా? మీకే కదా అప్పు.
झूठे वादे मुझे इंग्लिश में रटा कर, कहाँ चलती कहाँ
ఒక పాట వినిపించండి చూద్దాం.
కానీ దానికి సమాధానం లేదు. ఇంకో పక్క మీరు చూస్తే పోలవరం, అది రెండో కన్ను ఆంధ్రప్రదేశ్కి. పోలవరం పూర్తయితే అక్కడి నుంచి కాలువలో నీళ్లు తెచ్చుకొస్తే గోదావరి కలుపుతాం, కృష్ణా కలుపుతాం. అక్కడి నుంచి నేరుగా నాగార్జున సాగర్ ద్వారా రాయలసీమ.